యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మల్ని అందరినీ సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆయన దాచి ఉంచిన మేలు మీ కొరకు ఎంతో గొప్పది. అలాంటి కృప ఆశీర్వాదం ఈ వారంలో మీరు చూడబోతున్నారు. సియోనులో నుంచి దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. ఖచ్చితమైన జవాబు, ఆదరణ మీకు కలగబోతున్నాయి. ఈ వాగ్దానాల ద్వారాగా మీరు మీ కుటుంబాలు బలపరచబడుతున్నారని, దీవించబడుతున్నారని, దేవునికి మరింత దగ్గర అవుతున్నారని మేము నమ్ముతూ ఉన్నాం. ఈ వాగ్దానాల ద్వారా వేల మంది ప్రజలు దేశవ్యాప్తంగా దీవించబడటం, ఆశీర్వదించబడటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. మీరందరూ మీ బైబిల్ గ్రంథాలు తెరిచి దేవుని వాగ్దానం చదువుకుందాం. కీర్తనల గ్రంథము 11వ అధ్యాయము 7వ వచనం, యథార్థవంతులు ఆయన ముఖదర్శనమును చేసెదరు. హల్లెలూయా! ఎంత అద్భుతమైన వాక్కు ఈ ఉదయకాల సమయంలో ఈ 5 గంటలకే మనకు ప్రభు ఇస్తున్నాడు. యథార్థవంతులట ఆయన ముఖ దర్శనం చేస్తారట. దేవుని బిడ్డలారా, మీ దగ్గర ఉన్నటువంటి యథార్థత దేవుని దర్శనాన్ని పొందేటట్లు చేస్తాయి, ఆయన కృపను పొందేటట్లు చేస్తాయి, ఆయన ఘనమైన కార్యాన్ని నువ్వు చూచేటట్లు చేస్తాయి. ఇక్కడ అంటున్నాడు, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనం చేసుకుంటారు. ఎన్నో రోజులుగా నువ్వు ప్రార్థన చేస్తావు, ప్రభు నాకు దర్శనం ఇవ్వాలి, నాకు కనబడాలి, నాతో మాట్లాడాలి, నా కుటుంబం కొరకు, నా పిల్లల కొరకు, నా వ్యాపారం కొరకు, నా ఉద్యోగం కొరకు, నా భవిష్యత్తు కొరకు ప్రభు నాతో మాట్లాడి నన్ను దర్శించాలని కోరుతున్నావు కదా. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. యథార్థవంతులు ఆయన ముఖ దర్శనం చేసుకుంటారట. యోబు ఎంతో యథార్థంగా ఉన్నాడు కనుక సమస్తము కోల్పోయినప్పటికీ తిరిగి మరలా రెండంతల ఆశీర్వాదం పొందాడు. యోబు దగ్గర ఉన్నటువంటి యథార్థత యోబును కాపాడింది, దేవుని దర్శనాన్ని చూసేటట్లుగా సహాయం చేసింది. ఈరోజు మన పరిస్థితుల్లో, శ్రమల్లో, కష్టాల్లో, ఇబ్బందులు దేవుని దూషించేవారు చాలా మంది, దేవుడు ఎక్కడున్నాడని కొంతమంది, చాలా మంది కష్టాలు వచ్చినప్పుడు, కన్నీళ్ళు వచ్చినప్పుడు ఆయన ఉంటే నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, చాలా మంది ఇబ్బందులు ఎదురైనప్పుడు ప్రభువే కనుకుంటే నాకు కనబడాలని చాలా రకరకాల మాటలు మనకు వినబడతాయి. దేవుని బిడ్డలారా, నీ దగ్గర ఉన్నటువంటి యథార్థతను బట్టి దేవుడు నీకు దర్శనమిస్తాడు. తూర్పు దేశమందు, యూజు దేశమందు అలాంటి యథార్థవంతుడు లేడని యోబు కొరకు దేవుడు సాక్ష్యమిచ్చాడు. దేవుని బిడ్డ, ఈ రోజు నీ దగ్గర ఉన్న యథార్థత దేవుడికి నిన్ను దగ్గరగా చేస్తాయి. ఎలాంటి పెద్ద సమస్య అయినా, ఎలాంటి కష్టమైనా, ఎలాంటి ఇబ్బంది అయినా నీ దేవుడి దగ్గర ఉన్నటువంటి నీ యథార్థతను బట్టి మబ్బు విడిపోయినట్లుగా దేవుడు చేసి నీకు మార్గాన్ని సరళం చేస్తాడు, గొప్ప కార్యం చేస్తాడు. ఎన్ని ముళ్ళ కంపలు ఎదురైనా, ఎలాంటి శోధనలు ఎదురైనా, ఎలాంటి కష్టాలు ఎదురైనా కానీ దేవుడు వాటిని పటాపంచులు చేసి నీకు విడుదలను, ఆశీర్వాదం ఇస్తాడు. దేవుని బిడ్డలారా, చాలా మంది శ్రమల గుండా ఉన్నారేమో, ఇబ్బందుల్లో ఉన్నారేమో, కన్నీటిలో ఉన్నారేమో, ఎటు తయ్యని పరిస్థితిలో ఒకవేళ ఈ వాగ్దానం వింటున్నారా? అయితే మీరు యథార్థంగా ఉండండి, నమ్మకంగా ఉండండి, దేవుడి దగ్గర ఖచ్చితంగా ఉండండి. దేవుని యొక్క ముఖ దర్శనం మీరు చేస్తారు.
దేవుని భవిష్యత్తుతో మాట్లాడతాడు, నీ కుటుంబంతో మాట్లాడతాడు, నీకు జరగబోతున్న విషయాన్ని చూపిస్తాడు, నీ భవిష్యత్తును ఎలా ఉండబోతున్న ప్రభు మాట్లాడతాడు. నీ వ్యాపారం, నీ ఉద్యోగం, నీ పిల్లలు సమస్తము దీవించబడి ఆశీర్వదింపబడి అనేక మందికి మేలుకరంగా మీరు ఉంటారు. ఎప్పుడంటే యథార్థవంతుడిగా నువ్వు ఉన్నప్పుడు. దేవుని బిడ్డలారా, ఈరోజు యథార్థవంతులుగా ఉండండి. దేవుని యొక్క ముఖ దర్శనాన్ని మీరు చూడబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. యథార్థవంతులు నీ ముఖ దర్శనం చేస్తారన్న ప్రభువా, మాలో యథార్థతను తీసుకురండి ప్రభువా. యథార్థంగా ఉండటానికి నీ ఆత్మ సహాయం మాకు దయచేయండి, నీ కృపను దయచేయండి. ఎంతమంది నీ దర్శనం చూడాలనుకుంటున్నారో యేసు నామములో ఇప్పుడే నీవు దర్శనం వారికి కలుగును గాక, నీ కృప విస్తరించును గాక. ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి బలపరిచినైనా ఈ ఉదయకాల సమయంలో గొప్ప కార్యాలు మా బిడ్డలందరి జీవితంలో జరిగించమని, మహిమ పొందమని యేసు నామం పేట అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen. హల్లెలూయా. దేవుడు మనందరికీ ఇస్తున్న వాగ్దానం, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనం చేసుకుంటారు. యథార్థంగా ఉండండి, నమ్మకంగా ఉండండి. దేవుడు మీకు దర్శనం ఇవ్వబోతున్నాడు, మిమ్మల్ని బలపరచబోతున్నాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. Amen. God bless you.